దేవీ నమస్తు వనదేవీ నమస్తు దుర్గా నమస్తు వన దుర్గా నమస్తు దేవీ నమస్తు వనదేవీ నమస్తు బాలానిత్య దూరమాన్మాయి మంగళో అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యः. సమ్రాజం చ విరాజం చావిత్రీరాసనో గృహే లక్ష్మీరాష్ట్రవిజాముఖే దయా మాదగూఢామవి పాడో ఇమో శ్రీర్ధాతవేదో కామస్యం పురుషంజగతో అభిప్రదజ్ఞాగయ శ్రియామ పరిపాలయः. దుర్గా భవానీ జయ నమో నమః. ఆనంద కర్పూర మంగళ మహానీరాజనం సమర్పయామి. అక్షరాం సమర్పయామి. జగదంబా మాతా కీ.
Up.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
Shri Edupayala Vanadurga Bhavani దేవస్థానం కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా విలసిల్లుతున్నటువంటి వనదుర్గా భవానీ మహాక్షేత్రము. మరి ఈరోజు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని రాజగోపురంలో ఏర్పాటు చేసినటువంటి ఉత్సవమూర్తి అయినటువంటి వనదుర్గా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తుంది. ఉదయాన్నే అమ్మవారికి విశేషమైనటువంటి అలంకారము, అదేవిధంగా హారతి, మంగళహారతి, మంత్రపుష్పము, భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరి ఉదయం నుండే కూడా భక్తుల రద్దీ ఉంది. అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనాలు చేసుకొని ఇక్కడ దీపారాధన కార్యక్రమము, దీపాలు వెలిగించి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు. ఈరోజు భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని ఈ యొక్క భక్తులు కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపాలు వెలిగించడానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు సాయంకాలం ప్రదోషకాలంలో వనదుర్గా అమ్మవారి మహాక్షేత్రంలో ఈ యొక్క రాజగోపురంలో ఏర్పాటు చేసినటువంటి అమ్మవారి చుట్టూ కూడా దీపాలంకరణ సేవా కార్యక్రమము జరుగుతుంది. ఈ యొక్క భక్తులు వివిధ జిల్లాల నుండి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి దగ్గర దీపాలంకరణ కార్యక్రమం జరుగుతుంది. కార్తీక మాసంలో దీపం వెలిగించి దీపారాధన చేసి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సకలమైనటువంటి కోరికలు నెరవేరి ఆరోగ్యము, సంతానము, విద్య, ధనము, రాజకీయము ఇలాంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ యొక్క వనదుర్గా మహాక్షేత్రంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ ఈవో గారు అన్ని ఏర్పాట్లు కూడా ఈ యొక్క చేయించడం జరిగింది. వనదుర్గా భవాని మాతా కీ జై.